గెలిచిన దర్శక దిగ్గజం సొంత ఇంట్లో విమర్శల పాలవుతున్నాడా? టాలీవుడ్ సినిమాని ఆస్కర్ గట్టు మీద నిలిపాడు. 1000 కోట్ల కలెక్షన్లు అంటే ఏంటో రుచి చూపించాడు. బాలీవుడ్ కి ధీటుగా టాలీవుడ్ ని అగ్రపీఠాన్ని నిలబెట్టాడు. కానీ తాను ఆస్తికుడా నాస్తికుడా అన్న మీమాంసలో పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. ఎందుకు ఇలా జరిగింది? దేవుడిపై నమ్మకం లేదంటూనే దేవుడిపై సినిమాలు తీస్తూ దేవుణ్ణి అవమానించటం రైటా రాంగా? అసలు ఆయన దేవుడిపై అలకబూనాడా, దేవుణ్ణి అవమానించాడా?
SS Rajamouli Indian cine ఇండస్ట్రీలో అత్యంత సైలెంట్. పెద్ద సినిమాలు తీస్తారు, పెద్ద ఈవెంట్లు చేస్తారు, బ్లాక్ బస్టర్స్ ఇస్తారు, భారీ కలెక్షన్లను రాబడతారు. బట్ వివాదాలకు కాస్త దూరంగానే ఉంటారు. వచ్చినా సమాధానాన్ని సాఫ్ట్గా ఇచ్చి ఇష్యూకు అక్కడే ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. అలాంటి రాజమౌళి ఇప్పుడు ఒకే ఒక్క స్టేట్మెంట్తో వివాదంలో కూరుకుపోయారు. ఫ్లోలో మాట్లాడారా, ప్రెస్టేషన్తో మాట తూలారా, అవమానించాడా, దేవుడిపై అలకతో ఆ మాట అన్నాడా అన్నది తెలీదు. కానీ ఇప్పుడు హిందూ సంఘాలు ఆయనపై యుద్ధం ప్రకటించేశాయి. శరణమా రణమా అనేంతలా ఆయనపై విమర్శలు పోటెత్తుతున్నాయి. సంవత్సరం పాటు కష్టపడి తీసిన గ్లిమ్స్, కోట్లు ఖర్చు పెట్టి ప్లాన్ చేసిన ఈవెంట్, ప్రేక్షకులకు ఇంతకు ముందు చూడని అనుభూతిని, అనుభవాన్ని ఒరిజినల్ ఐమాక్స్ ఫార్మాట్లో థ్రిల్ పంచే విజువల్స్ ను అద్భుతంగా చూపిద్దామన్న ప్లాన్ టెక్నికల్ ఎర్రర్ వల్ల బెడిసికొట్టింది. దీంతో రాజమౌళి కోపం నశాలానికెక్కింది. తన కోపాన్ని హనుమంతుడిపై చూపాడా అన్నట్టుగా ఆయన మాటల పరంపర కాసేపు కొనసాగింది. తాను దేవుళ్లను నమ్మను అన్న ఒక్క కామెంట్ హిందూ సంఘాలను రెచ్చగొట్టింది. ఆ స్టేట్మెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో అగ్గి చిమ్ముతోంది. రాజమౌళి లాంటి పెద్ద దర్శకుడు హనుమాన్ను కించపరచడం హిందూ సంఘాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. రాజకీయ నాయకులు గట్టిగానే రియాక్ట్ అవుతున్నారు. దేవుడిపై నమ్మకం లేదంటారా? మీకు నమ్మకం లేకపోతే దేవుడే మీకు నమ్మకం కలిగిస్తాడు అంటూ సెటైర్లు వేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
ఎవరు ఆలోచన వాళ్ళది. రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నాను.
ఇష్యూను మరింత హైప్ చేసిన మరో అంశం ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలు. నేరుగా రాజమౌళి సినిమాలను టార్గెట్ చేస్తూ బ్యాన్ రాజమౌళి అన్న నినాదం ఎత్తుకున్నారు.
వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు. ఎందుకు రాబోయి విశ్వాసం నీకు లేదు, కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది?
ఇలా వరుస పెట్టి బీజేపీ నేతలు రాజమౌళిని విమర్శిస్తున్న సందర్భంలో నెటిజన్లు మరో విషయాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇదే బీజేపీ గతంలో రాజమౌళి తండ్రి విజేంద్ర ప్రసాద్కు ప్రెసిడెంట్ కోటాలో రాజ్యసభ సీట్ ఇచ్చింది. అప్పట్లో మంచి సంబంధాలు, మంచి మాటలు. ఇప్పుడు రాజమౌళి వ్యాఖ్య మీద అదే పార్టీకి చెందిన నాయకులు భారీగా రియాక్ట్ కావడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు రాజమౌళి టెంపుల్ టూర్ పైన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
నాస్తికుణ్ణి అని తనకు తాను సర్టిఫికెట్ ఇచ్చుకున్న రాజమౌళి గతంలో ఆలయాలను సందర్శించిన ఫోటోలను నెట్లో వైరల్ చేస్తూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తున్నారు. భక్తితో వెళ్లారో కుటుంబం కోసం వెళ్లాల్సి వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. గతంలో రాజమౌళి మంత్రాలయంలో స్వయంగా పూజలు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు నెటిజన్స్. రాజమౌళి టాలీవుడ్ కీర్తిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లుండొచ్చు. తెలుగు సినిమా పాటకు ఆస్కార్ అవార్డు తెచ్చి ఉండొచ్చు. బాలీవుడ్కి మించిన కలెక్షన్లు మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసి ఉండొచ్చు. మన తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాపితం చేసి ఉండొచ్చు. కానీ దేవుడి మీద అలకపూరినా పర్వాలేదు, కానీ అవమానించినట్టు మాట్లాడితే మాత్రం కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి. ఆ విషయం రాజమౌళికి తెలియంది కాదు. అసలు ఈ మాట అనాల్సింది కాదు. కానీ ఫ్లోలో అన్నాడా లేక ఫ్రస్ట్రేషన్తో నిజంగానే దేవుడిపై కోపం ప్రదర్శించాడో తెలియదు. కానీ ఎంత పెద్ద దర్శకుడైనా అమ్మకు కొడుకే, దేవుడు ముందు సామాన్యుడే. ఎవరి నమ్మకాలు వారికి ఉండొచ్చు, కానీ ఒకరి నమ్మకాన్ని కించపరచవద్దు కదా అన్నది హిందూ సంఘాల మాట. 2 రోజులుగా ఇంత రాద్ధాంతం జరుగుతున్నా రాజమౌళి మౌనముద్ర మాత్రం వీడటం లేదు. మరి మున్ముందు వివాదం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.